ఫ్రెండ్స్, I కాంటాక్ట్కి ఎంత పవర్ ఉందో తెలుసు కదా. అదే ఐ కాంటాక్ట్తో ఎవరినైనా ఇలాగే పడేయొచ్చు, ముఖ్యంగా ఆంటీలను, అమ్మాయిలను. అలాంటి పనులకు ఈజీగా ఐ కాంటాక్ట్తో ఒప్పించవచ్చు. ఎలా ఒప్పించాలో ఆ పవర్ఫుల్ ట్రిక్స్ ఏందో చెప్తాను, జాగ్రత్తగా వినండి. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. శ్రీ కనకదుర్గ భద్రకాళి జ్యోతిష్యాలయం. ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా ఆ సమస్యలకు నివారణ చేయబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యలకైనా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. మా యొక్క బ్రాంచులు చాలానే ఉన్నాయి. ఈ కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ యొక్క సమస్యలకు పరిష్కారం చేయించుకోండి. మొదటిది ట్రయాంగిల్ ఎఫెక్ట్. ట్రయాంగిల్ ఎఫెక్ట్ అంటే ఏమిటి అంటే, మీరు ఆమెను చూసేటప్పుడు మొదటగా ఎడమ కన్ను నుంచి స్టార్ట్ చేయండి. ఎడమ కన్నును చూసి తర్వాత లిప్స్ని చూడండి, తర్వాత కుడి కన్నుని చూడండి. దీనివల్ల మీరు చూసే వాటికి ఎలా చూస్తున్నారు, ఎక్కడ చూస్తున్నారు అనే దానికి చాలా క్లారిటీగా అర్థమవుతుంది. రెండవది accidental eye contact. Accidental eye contact అంటే వాళ్ళని మీరు చూడండి, వాళ్ళు కూడా మిమ్మల్ని తిరిగి చూసేంత వరకు చూడండి. మీ వైపు తిరిగి చూసింది అనుకో, సడన్ గా మీరు దొరికిపోయారు అన్నట్టు యాక్ట్ చేయండి. అలా యాక్ట్ చేసి చూసి స్మైల్ ఇచ్చి మరోవైపు చూడండి. ఇలా చేస్తే మీరు ఆమె మనసులో ఇట్టే పడిపోతారు. మూడోది the double gaze method. ఆమె మీ వైపు చూస్తుంది అంటే మీరు కూడా ఆమెను తదేకంగా అలాగే చూడండి. అలా చూసి కొంచెం కళ్ళు పక్కకు తిప్పి మళ్ళీ చూడండి. దీనివల్ల ఆమెకు క్లారిటీగా అర్థమవుతుంది మీరు కూడా ఆమెను చూస్తున్నట్టు. సో ఆమె సిగ్నల్ ఇచ్చింది అనుకో, ఐ కాంటాక్ట్తో బాగా మేనేజ్ చేయండి.